కనుగొండరాయ స్వామి దేవాలయం. ఈ దేవాలయం మా మదనపల్లి నుంచి కదిరికి వెళ్లే రూటులో కరెక్ట్గా మొలకల చెరువుకి చాలా అతి సమీపంలో ఉంటుందన్నమాట. సో మెయిన్ రోడ్ నుంచి ఇప్పుడు నేను అక్కడ కనిపిస్తుంది కదా, ఆ దారి వెంబడి మెయిన్ రోడ్ నుంచి అలా జస్ట్ హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది, ఇక్కడికి చేరుకోవచ్చు అనమాట. సో చుట్టూ కొండలు ఉంటాయి. కొండ పేరు కూడా కనుగొండ అనమాట. ఇక్కడికి వచ్చినట్లయితే గుడి వచ్చేసి ఎత్తైన రాతి మీద ఉంటుంది. ఇక ఆలయ శిఖరం అయితే గోపురం పైన ఉంటుంది. చాలా చాలా పెద్దమైన రాతి పలకల మీద ఉంటదన్నమాట. సో గుడి కూడా ఎత్తైన రాళ్ళ కింద ఉంటుందన్నమాట. సో దీనికి చాలా వరకు ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఎత్తైన రాతి మీద పరమశివుని యొక్క ప్రతిమ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి చూద్దాం ఒకసారి. సో అక్కడికి వెళ్ళి చూస్తే అసలు దగ్గరగా నుంచి చూస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. అసలు పరమశివుడు అక్కడ కూర్చొని తపస్సు చేస్తున్నట్టు ప్రతిమని అక్కడ అక్కడ పెట్టారు. చాలా చాలా బాగుంది అనమాట. సో ఇక్కడ కానీ నేను వెళ్ళినప్పుడైతే ఆ రోజు వైకుంఠ ఏకాదశి అనమాట. సో వైకుంఠ ఏకాదశి కాబట్టి మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి చూస్తే చూడండి వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో ఇలా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఉన్నామని. గుడి అంతా కూడా క్లీన్ చేస్తున్నారు. సో ఎలా రావచ్చు అంటే మదనపల్లి నుంచి వచ్చేటప్పుడు కేజీఎన్ కళ్యాణ మండపం దాటుకొని కొంచెం ముందుకు వస్తే కుడి చేతి వైపున ఇలా పెద్ద ఆర్చ్ అనేది కనిపిస్తుంది. అదే మొలకలచెరువు నుంచి వస్తే ఎడమ చేతి వైపు ఇలా ఆర్చ్ అయితే కనిపిస్తుంది. సో దీని లోపల మనం దూరి సో మనము గుడి దగ్గరికి వచ్చేయచ్చు అనమాట. సో ఆర్చ్ ఒకటి బాగా గుర్తుపెట్టుకుంటే మనం డైరెక్ట్గా ఇక అక్కడికి వెళ్ళిపోవచ్చు. సో ఇది చాలా చాలా అంటే చాలా పురాతనమైన గుడి, కానీ ఎటువంటి గుర్తింపు కూడా ఇంతవరకు రాలేదన్నమాట. సో kanvamaharshi గారు ఇక్కడ తపస్సు చేశారు, ఇది తపస్సు చేసిన ప్రాంతం అని స్వామివారు చెప్పారు. సో ఇక్కడ మనం మధ్యలో నుంచి చూద్దాం గుడిని, ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ నుంచి చూస్తే చూడండి, అక్కడ కనిపించేది గుడి అనమాట. చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంది. ఇది గుడి ముందు ప్రాంగణం. ఇక్కడ మర్రి చెట్లు, తర్వాత విశాలంగా చాలా బాగుంటుంది. ఒక ప్లే గ్రౌండ్ నెట్టు చాలా నీట్గా ఉంటుంది. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మనం లోపలికి ఇక్కడ నుంచి మనం స్టెప్స్ ఎక్కి అక్కడికి వెళ్ళచ్చు అనమాట. అసలు దీని వృత్తాంతం ఏంటి, అసలు ఇది ఎందుకు పురాతనమైన గుడి ఏంటి అనేది నేను చెప్తాను. సో ఇప్పుడు మనం వెళ్ళేటప్పుడైతే స్టార్టింగ్లోనే మనకు ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడు. ఆంజనేయ స్వామి వచ్చేసి అంతా క్లీన్ చేస్తున్నారు కాబట్టి మొత్తం అంతా పూలహారాలన్నీ అవన్నీ తీసేశారు. సో అంతా క్లీన్ చేసే పనిలో ఉన్నారు. ఇక్కడ చాలా ఎత్తుగా స్వామివారు ఉంటారు. సో అక్కడి నుంచి మనం వెళ్తూ ఉంటే తర్వాత అక్కడ చాలా అతిపెద్ద రాతి పైన కనుగొండరాయ స్వామి దేవాలయం అని రాసింటారు. తర్వాత ఆ బండ పైన మనకు వెంకటేశ్వర స్వామి యొక్క మూడు నామాలు, శంకు చక్రాలు మనకు దర్శనమిస్తాయి. అంటే అక్కడ అవి పెట్టారన్నమాట. సో కిందగా వచ్చినట్లయితే నాగదేవతలు ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి నాగదేవతలకి పూజ చేసుకొని వెళ్తారన్నమాట. సో ఇక్కడ మనము ఇప్పుడు ఆ మూడు నామాల నుంచి అలా పైకి వెళ్తే మనం ఇంతకుముందు చూసిన ఆలయ శిఖరాన్ని చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం మనకు మూడు నామాల దగ్గరికి వెళ్దాం. సో అక్కడికి వెళ్తే అవి మనం చూసినట్లయితే దగ్గరగా చూస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అక్కడి నుంచి వ్యూ కూడా చాలా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సో దగ్గరగా అంటే డ్రోన్ సహాయంతో తీస్తే చాలా బాగుంటుంది. ఇక మంది కెమెరా కాబట్టి అలా వచ్చింది. సో అక్కడి నుంచి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తే కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు మధ్యలో మన పరమశివుడు దర్శనమిస్తాడు. అంటే అర్ధనారీశ్వర రూపంలో అక్కడ ఇంకొక ప్రతిమ ఉంటుంది. తర్వాత పరమశివుని దగ్గర గరుడ వాహనం, తర్వాత నందీశ్వరుడు కొలువై ఉంటారు. సో ఇక్కడ చూసినట్లయితే మనం టోటల్గా పెద్ద పెద్ద రాళ్ళు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడి నుంచి మనం కొంచెం ముందుకెళ్తే ఇక ఇదే మెయిన్ temple. సో ఈ మెయిన్ temple దగ్గర నేను వెళ్ళినప్పుడు వైకుంఠ ఏకాదశి ఆ రోజు కాబట్టి ఆ రోజు చాలా బాగా ఉత్సవాలు జరుగుతుంది. సో కాబట్టి బాగా క్లీన్ చేస్తున్నారు. సో నేను వెళ్ళినప్పుడు అక్కడైతే చూడండి మీకు తులసి చెట్టు, తర్వాత దాని పక్కనైతే ఇదైతే గుడికి సంబంధించింది స్తూపం. తర్వాత ఇక్కడ చుట్టూ చూసుకున్నట్లయితే మొత్తం వాటర్తో క్లీన్ చేస్తున్నారు. అసలు ఈ గుడి గురించి ఎందుకు చెప్పుకోవాలంటే ఇక్కడ kanvamaharshi గారు తపస్సు చేశారు. ఒక్క లైన్లో చెప్పాలంటే kanvamaharshi గారు ఎవరంటే మేనకా viswamitra ల యొక్క కుమార్తె. వాళ్ళిద్దరికీ పుట్టిన కుమార్తె శాకుంతల అనమాట. ఆమెని పెంచిన వాడే kanvamaharshi. సో kanvamaharshi గారు శాకుంతలని పెంచారు. శాకుంతల గురించి తెలియాలంటే మీరు ఈ మధ్య గుణశేఖర్ గారు ఒక సినిమా తీశారు. ఆ సినిమా పేరు శాకుంతలం. దాంట్లో మనం చూడొచ్చు. ఇక్కడ చూపించేది ఇప్పుడు చూపించాను కదా, అక్కడే ఆయన తపస్సు చేశారంట. సో నేను వెళ్ళినప్పుడైతే బాగా క్లీన్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి మీరు చూసినట్లయితే వ్యూ చూడండి, చాలా బాగుంది. ఈవినింగ్ అయిపోయింది, ఇక పూజలు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఇక స్వామివారికి అయితే చాలా చక్కగా పూజలు చేసేసారు. ఇక ప్రజలైతే ఎక్కడ చూసినా తండోపతండాలుగా వస్తున్నారు. సో ఇంతకుముందు చూపించిన దారిని ఇప్పుడు చూసినట్లయితే చూడండి, మొత్తం లైటింగ్స్తో చాలా చాలా బాగుంది. అందులోనూ ఆ రోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి చాలా చాలా బాగుంది. ఇది నైట్ 10 o'clock తీసింది. సో అప్పుడు ఇంకా చాలా బాగుంది. సో ఆ టైంలో వెన్నెల అసలు గుడి ముందు చాలా చాలా అద్భుతంగా ఉంది. మొత్తం లైట్స్తో నింపేశారు. సో ఇక్కడ kanvamaharshi గారు తపస్సు చేశారు. సో అందుకే ఇది చాలా పురాతనమైంది. ఈ దేవాలయాన్ని జైనులు కట్టించారంట. స్వామివారు మనకు చెప్పింది ఏంటంటే జైనులు ఈ దేవాలయాన్ని కట్టించారు అని. సో ఇక్కడ చూసినట్లయితే టోటల్గా చూడండి, ఆ రోజు వెన్నెల కూడా ఉంది. చాలా చాలా అద్భుతంగా అయితే ఉండింది. ఇక ఈ గుడి విశేషాల గురించి స్వామివారిని అడిగి తెలుసుకుందాం. స్వామి, ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి, దీని యొక్క మొత్తం వివరాలు ఏమైనా చెప్తారా మాకు?
ఇప్పుడు kanvamaharshi అని తపస్సు చేసి స్వయంభు కనుగొండరాయ స్వామి అని పిలువబడతారు.
స్వామి.
ఇప్పుడు అప్పట్లో జైనులు నిర్మాణం చేసినటువంటి దేవాలయము, 400 సంవత్సరాల చరిత్ర. మనకు లోకల్గా కానీ చాలా మంది భక్తులకు ఈ ఆలయ విశిష్టత గురించి అతి తక్కువ మందికే తెలుసు, ఎక్కువ మందికి తెలియదు.
అవును.
మా వాడుకలో కనుగొండరాయ స్వామి అని పిలువబడతారు. ఇప్పుడు శివకేశవులు, వీరాంజనేయ స్వామి అందరూ వెలిసి ఉన్నారు. నెక్స్ట్ ఈ వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార ప్రవేశం జరుగుతుంది. మహాశివరాత్రి ఉత్సవాలు విశేషంగా జరుగుతాయి.
ఉమ్.
శ్రావణ మాసము, మళ్ళీ కార్తీక మాసము, వీటిల్లో ఈ గౌరీ నోములు కార్తీక మాసం అంతా కూడా విశేషంగా జరుగుతాయి పూజలు, స్వామివారికి అభిషేకాలు, ఆకు పూజలు అన్నీ ఉంటాయి. మళ్ళీ ఈ శ్రావణ మాసము వీరాంజనేయ స్వామికి విశేషంగా పూజలు జరుగుతాయి. పంచామృత అభిషేకాలు, ఆకు పూజలు, మహామంగళారతి విశేషంగా జరుగుతాయి. ప్రసాద వితరణ ప్రతి శనివారము అన్నప్రసాదం జరుగుతూ ఉంటుంది.
స్వామి, దీని పూర్వ చరిత్ర అంటే ఎప్పుడు స్థాపించబడింది, దీని kanvamaharshi గురించి ఏదో చెప్పారు కదా, దాని గురించి చెప్తారు.
పూర్వ చరిత్ర జైనులు నిర్మాణం చేసిన ఆలయం.
ఆ kanvamaharshi అని చెప్పారు కదా, దాని గురించి.
kanvamaharshi ఆయన తపో గుహ అని చెప్పేసి ఇక్కడ వస్తుంది. ఇప్పుడు దాన్ని మనం ఉత్తర ద్వారంగా దాంట్లోనే ఆ గుహ నుంచినే వస్తారు.
ఉమ్, ఉమ్మ్. సో ఆయన తపస్సు చేసిన ప్లేస్,
ఆయన తపస్సు చేసి అక్కడే స్వయంభూ ఆయన వెలసి
ఆయన వెలిసి
అప్పటి నుంచి ఇక్కడ ఆలయ నిర్మాణం జైనులు ఆ కణ్వ మహర్షిని గుర్తించి జైనులు ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేసి ఇంకా అప్పటి నుంచి యథావిధిగా పూజా కైంకర్యాలు జరుగుతూ
జరిగింది. స్వామి, ఇక్కడ ఉన్న భక్తులు అంటే మామూలుగా దీన్ని దర్శిస్తుంటారా, వస్తుంటారా బాగా?
వస్తుంటారు. కర్ణాటక భక్తులు ఎక్కువ వస్తూ ఉంటారు ఇక్కడికి.
స్వామి. ఉమ్,
మామూలుగా మనకు లోకల్ వాళ్ళు అయితే ఇటు విశేషంగా మహాశివరాత్రి కానీ, వైకుంఠ ఏకాదశి, శ్రావణ మాసము, కార్తీక మాసము వీటిల్లో లోకల్లో ఉన్న భక్తులు ఎక్కువ వస్తూ ఉంటారు.
ఉమ్. ఎక్కువ వస్తుంటారు.
ఇంకా మామూలుగా అయితే కర్ణాటక వాసులు ఎక్కువ.
అంటే ఇది ఇంకా డెవలప్మెంట్ కావాలని జరగాలి అంటున్నారా?
జరగాలి ఇంకా డెవలప్మెంట్ అయితే ఇంతవరకు ఏం చేయలేదు.
ఉమ్, ఉమ్.
ఇటు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి లెటర్ పెట్టాము.
స్వామి,
నెక్స్ట్ ఏదైనా గవర్నమెంట్ ఫామ్ అయితే చూస్తామన్నారు వాళ్ళు.
డెవలప్మెంట్ అయితే బాగుంటుంది.
చేస్తాం,
స్వామి, ఇది డైలీ ఉంటుందా temple? డైలీ ఓపెన్ చేస్తారా?
డైలీ ఓపెన్ చేస్తాము.
ఏ టైమింగ్ ఉంటుంది సార్?
మార్నింగ్ 7 నుంచి 7కి వచ్చేసి డైలీ పూజ చేసుకొని వెళ్ళిపోతాము.
స్వామి.
శనివారం అయితే 7 నుంచి ఒక 2-3 అవర్స్ దాకా, లేదా భక్తులు వచ్చేదాన్ని బట్టి ఈవినింగ్ దాకా కూడా శనివారం అయితే temple ఓపెన్లో ఉంటుంది.
స్వామి. ఉంటుంది. ఓకే స్వామి.
ఇంకా మామూలు రోజుల్లో అయితే మామూలుగా వచ్చి పూజ చేసుకు వెళ్ళిపోతాము. 7కి వస్తాము, 9:30 10 లోపు క్లోజ్ చేస్తాం.
స్వామి, సండే
20 డైలీ ఉంటుంది.
డైలీ డైలీ ఉంటుంది.
10 o'clock close చేసుకు వెళ్ళిపోతాము.
స్వామి.
శనివారం అయితే ఈవినింగ్ దాకా కూడా ఉంటారు.
ఈవినింగ్ దాకా ఉంటారు.
భక్తులు వచ్చేదాన్ని బట్టి ఓపెన్ చేస్తే పెట్టుకుంటాం గుడి.
సరే.
సో స్వామివారు చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే సో ఇక్కడ kanvamaharshi గారు తపస్సు చేసిన గుహ అయితే ఇదనమాట. సో నేను వెళ్ళినప్పుడు మధ్యాహ్నం వెళ్ళాను. సో అప్పుడైతే క్లోజ్ చేసి ఉంది. సో ఆ రోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి క్లీన్ చేసిన తర్వాత ఈవినింగ్ తెరిచారనమాట. సో ఈ ద్వారం గుండా వెళ్ళి లోపలికి వెళ్ళి శివకేశవుల్ని దర్శించుకుంటారనమాట భక్తులు. సో ఇక్కడ ఎంట్రన్స్ అనమాట గుహలోకి. అంటే చాలా భారీగా అయితే ఏమి ఉండదు. సో ఇది అంటే ఇక్కడ ఇప్పుడు చూస్తున్నారు కదా, సో ఇలా ఉంటది అనమాట. సో ఇక్కడ kanvamaharshi గారు తపస్సు చేశారు. సో భక్తులు వచ్చినప్పుడైతే వైకుంఠ ఏకాదశి రోజు అయితే ఈ ద్వారం గుండా, ఉత్తర ద్వారం గుండా ఇలా వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి అని చెప్తారన్నమాట. సో ఇక్కడ లోపల ఫ్యాన్స్ కూడా పెట్టింటారు భక్తుల కోసం. ఇక మీరు చూసినట్లయితే ఇక గుడి ముందర చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఇక మొత్తం అయితే గ్రామ ప్రజలంతా మొత్తం వచ్చి ఇక్కడ ఇక పూజలు అయితే చాలా బాగా అద్భుతంగా చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉండింది వైకుంఠ ఏకాదశి రోజు. సో ఇప్పుడు మనం చూపించిన ద్వారం గుండానే ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారన్నమాట. అసలు లోపల ఎవరెవరు ఉంటారు దేవుళ్ళు అంటే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే గణపతిని ఇప్పుడు మీరు చూసారు, తర్వాత hanuman ఉంటాడు, తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు లోపల అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ చాలా దూరంలో అక్కడ వచ్చేసి శివకేశవులు దర్శనమిస్తారు. ఈ పక్క వచ్చేసి శివాలయం ఉంటుంది. సో ఇక్కడ మనం లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్తే ఇక సో దగ్గరికి వెళ్దాము. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ శివకేశవులు ఇక్కడ కొలువై ఉంటారు. ఇక్కడే kanvamaharshi గారు తపస్సు చేశారన్నమాట. ఇక్కడ kanvamaharshi గారు స్వయంభుగా వెలిశారన్నమాట. సో స్వామివారు చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక ఇక్కడ నుంచి మనము శివకేశవుల్ని దర్శించుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేటప్పుడు మనకు ఎడమ చేతి వైపు శివాలయం అనేది ఉంటుంది. ఇక్కడ శివాలయం చూసినట్లయితే లోపల నందీశ్వరుడు దర్శనమిస్తాడు. తర్వాత ఇక్కడ చిన్న శివలింగం అయితే ఉంటుంది. పక్కన అమ్మవారు పార్వతీమాత యొక్క ప్రతిమ కూడా ఉంటుందన్నమాట. సో ఆ రోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి చాలా బాగా పూజలు చేశారు. చాలా చాలా బాగుంది. సో ఇక అక్కడ మనం శివుణ్ణి, శివలింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఇక ఇలా బయట కొంచెం బయట వస్తే ఇది ఇక్కడ temple ఇదంతా అనమాట. అక్కడ హుండీ కూడా చాలా పెద్దగా కట్టి ఉంటుంది. సో కానుకలు సమర్పించాలనుకుంటే సమర్పించుకోవచ్చు. సో ఇలా ఉందన్నమాట. లోపలంతా కూడా ఇలా ఉంటుంది. సో ఇది అతి పురాతనమైన గుడి. ఇక్కడ మనం ఇప్పుడు గణపయ్య దగ్గరికి వచ్చాము. సో ఫస్ట్లోనే ఆయన ఉంటారు. సో వెళ్ళేటప్పుడు కూడా ఆయన ఉంటారు. సో ఇక అందరినీ మనం దర్శించుకొని హ్యాపీగా బయట వచ్చేయచ్చు. ఇక ఫైనల్గా అయితే నేను ముందే చెప్పాను ఆలయ శిఖరానికి ఎలా వెళ్ళాలనేసి. మూడు నామాల నుంచి అలా పైకి వెళ్తే మనము ఆలయ శిఖరానికి చేరుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆలయ శిఖరానికి ఏమి తార్ రోడ్ అయితే ఉండదు. ఇక్కడ ఎత్తైన బండలు ఉంటాయి. సో కాబట్టి వెళ్ళడం కూడా చాలా మంచిది కాదు. కానీ స్వామివారి పర్యవేక్షణలో అయితే మనం వెళ్ళొచ్చు. సో ఎందుకంటే మనం 80% వెళ్ళిన తర్వాత అక్కడ
మనం నడుచుకుంటూ వెళ్ళడానికి కుదరదు. సో బండ కింద మనం పాకుకుంటూ వెళ్ళాలి. సో అది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి స్వామివారు ఉన్నప్పుడే మనం వెళ్ళాలన్నమాట. సో నేనైతే అక్కడి వరకు ఒక 80% వరకు వెళ్ళాను. సో అక్కడి వరకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, చాలా పెద్ద రాళ్ళ కింద ప్లేస్ ఉంది. సో చాలా హ్యాపీగా కూర్చోవడానికి చాలా బాగుంది బండల కింద. సో ఇక ఇలా వెళ్తూ ఉంటే మనకు ఇక్కడ నుంచి ఇక్కడ చూసినట్లయితే పెద్ద చింతవాను ఉంది. ఇక్కడ చూసినట్లయితే వ్యూ ఇక్కడ నుంచి చాలా బాగా కనిపిస్తుంది. సో బండ్లు కూడా అన్నీ కూడా మనకు ఒక్కదాని మీద ఒకటి పేర్చబడినట్టు కంపలు ఉంటాయి. సో అక్కడ చూసారా, అక్కడ ఆలయ శిఖరం అక్కడ ఉంది. సో అక్కడికి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక చిన్న చిన్న చెట్లు ఉంటాయి, కంప చెట్లు ఉంటాయి చిన్నవి. సో వాటిని దాటుకుంటూ మనం చిన్నగా వెళ్ళాలి. సో ఇక్కడ వెళ్ళేటప్పుడు అయితే మనము చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే కొంచెం స్లిప్ అయినా కూడా సన్నగా ఇట్లా సందులు ఉంటాయి. ఆ సందుల్లో అయితే పడిపోయినామంటే ఇక అంతే, కాళ్ళు చేతులు విరిగిపోతాయి. సో కాబట్టి ఎప్పుడు కూడా ఒక్కరైతే వెళ్ళకూడదు, స్వామివారిని అడిగి స్వామివారి పర్యవేక్షణలో మాత్రమే వెళ్ళాలన్నమాట. సో కాబట్టి ఇక్కడ చూసినట్లయితే చూడండి, చాలా పెద్ద రాళ్ళన్నమాట ఇవన్నీ, ఒక్కదాని మీద ఒకటి పేర్చబడినట్టు చాలా అద్భుతంగా చాలా బాగుంటాయి చూస్తుంటే. ఇక్కడ మధ్యలో ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు దగ్గరికి అయితే నేను వెళ్ళిపోయాను. అక్కడైతే కాసేపు కూర్చున్నాను. సో అక్కడి నుంచి ఇక అక్కడైతే కనిపిస్తుంది మనకు. అక్కడ మీరు చూసినట్లయితే బండల కింద బండ ఉంటుంది. సో అక్కడ అయితే మనం కొంచెం అట్లానే పాక్కుంటూ వెళ్ళాలి అని చెప్పారు స్వామివారు. సో కాబట్టి నేనైతే అక్కడి వరకు వెళ్ళలేదు. ఇది చెట్టు ఇక్కడ చాలా పెద్దగా ఉంది. దీని పేరేంటో మనకు తెలీదు. సో కాబట్టి ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ చూడండి, త్రిభుజాకారంలో ఒక వ్యూ అయితే కనిపించింది. సో అక్కడికి వెళ్ళిపోయాను అన్నమాట నేను. ఇక మొత్తం బండల్ని పట్టుకుంటూ వెళ్ళిపోయాను. సో ఎండ అయితే చురుగ్గా కొడుతోంది. ఇక అక్కడ చూసినట్లయితే వ్యూ కూడా చాలా చాలా బాగుంది. సో అక్కడి వరకు మాత్రమే వెళ్ళాను, ఇకైతే శిఖరం వరకు అయితే నేను వెళ్ళలేదు. సో మీరు కూడా ఎప్పుడు కూడా ఒక్కరైతే వెళ్ళొద్దండి, స్వామివారి పర్యవేక్షణలో మాత్రమే వెళ్ళండి. ఇది 400 ఏళ్ల చరిత్ర ఉన్న జైనులు స్థాపించిన kanvamaharshi గారు తపస్సు చేసిన ప్రాంతంగా అందరికీ తెలియపరచాలని ఈ వీడియో చేయడం జరిగింది. విన్నందుకు ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.